మాజీ సర్పంచ్ అజ్ముద్దీన్ గారు వేదికపైకి రావాలి.
మల్లిగి గ్రామ సర్పంచ్, మరి అదేవిధంగా ఈనాటి మల్లన్న జాతర యొక్క ప్రోగ్రానికి సభాధ్యక్షులు సర్పంచ్ గారికి, అట్లాగే ఈరోజు మల్లన్న దేవుని యొక్క జాతరకి మమ్మల్ని ఆహ్వానించిన మీ గ్రామస్తులందరికీ, మరి ఇతర వేరే వేరే గ్రామాల నుంచి వచ్చిన మరి ఇక్కడ ఉన్న మరి భక్తులకు అందరికీ, మరి నాతో పాటు వచ్చిన మరి న్యాల్కల్ మండల అధ్యక్షుడు నరసింహారెడ్డి గారికి, మాజీ మండల అధ్యక్షుడు రవీందర్ గారికి, మిర్జాపూర్ ఎన్ సర్పంచ్ మల్లారెడ్డి గారికి, న్యాల్కల్ సర్పంచ్ స్వామి గారికి, సంజీవ్ గారికి, మరి టేకూరు సర్పంచ్ అమీర్ గారికి, మరి వేదిక పైన కొందరి పేర్లు క్షమించాలి, వేదిక పైన ఉన్న పెద్దలకి, మరి ఇక్కడున్న సోదరి సోదరులందరికీ అందరికీ నమస్కరిస్తూ, నిజంగా ఈరోజు ఈ యొక్క మల్లన్న దేవుని యొక్క ఆశీర్వాదానికి ఖచ్చితంగా నేను వచ్చి ఆశీర్వాదం తీసుకుపోని మీ సర్పంచ్ రవీందర్ గారు మమ్మల్ని అందరికీ పిలవడం చాలా సంతోషం. మీ అందరి ఆశీర్వాదం ఉన్నందుకే ఈరోజు కూడా మల్లన్న దేవుని ఆశీర్వాదం గురించి కూడా నేను రావడం జరిగింది. అట్లాగే నిజంగా ఆ మల్లన్న దేవుడు మీ గ్రామం ఒక్క కానీ కాకుండా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా మనందరికీ ఆశీర్వదించాలని, ఈ మండలం కూడా ఆశీర్వాదపడాలని, మరి ఇక్కడ ఉన్న న్యాల్కల్ మండలమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు కూడా ఆశీర్వదింపబడాలని ఆ దేవుడిని మనం అందరం కూడా ప్రార్థించాలి. ఎందుకంటే ఇప్పుడే మన సర్పంచ్ గారు చెప్పారు, ఈ మారుమూల గ్రామానికి ఎవరు రావాలో రారు అని, కానీ దేవుడు తప్పకుండా ఇక్కడ ఉన్న మరి అందరికీ కూడా రప్పిస్తాడని మీరు ఇప్పుడే చెప్పారు. కాబట్టి మొట్టమొదట మరి నాకు అది ఎన్ని కిలోమీటర్లు అయినా తెలియదు కానీ దమ్మ చిరాక కొండ ఎక్కించిండు. మరి ఆ శక్తి వల్లనే ఆ కొండ ఎక్కినాం. చాలా పెద్ద కొండ, మరి ఎట్లాగో మరి వారి శక్తితో ఎక్కడం జరిగింది. నిజంగా.
మండల పార్టీ మాజీ అధ్యక్షులు గారిని అజ్ముద్దీన్ గారు సన్మానించిందిగా కోరుతున్నాం. మరియు శాసనసభ్యులు గారికి పంతులు గారు జగన్నాథ్ పంతులు గారు సన్మానించిందిగా కోరుతున్నాం.
న్యాల్కల్ సర్పంచ్ గారికి సంజీవ్ రెడ్డి సన్మానించిందిగా కోరుతున్నా. సంజీవ్ రెడ్డి సర్పంచ్ కోరుతున్నా.
ఇక్కడ చూడు.
ఎంపీటీసీ తిరుపతి గారు న్యాల్కల్ సంజు గారికి సన్మానించిందిగా కోరుతున్నా. వడ్డీ మైబల్లి ఈ తిరుపతి వడ్డీ మైపల్లి ఎక్కడున్నా వేదికపైకి రావాలి. ఒకటి వజినాథ్.